మా యొక్క లీడర్ను ఎంతో గౌరవంగా మేము చూసుకునేటువంటి వ్యక్తుల పట్ల మీరు పెట్టేటువంటి, మీరు చూపించినటువంటి పిక్చరైజేషన్ చూస్తే ఏమనాలో కూడా అర్థం కాదు. అంత హృదయం ద్రవించే రకంగా మీరు పిక్చరైజ్ చేశారు. అయినా మేము మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదంటే అవి చెప్పుకోవడం మాకు సిగ్గుచేటు. చే ఇటువంటి వెధవలు ఏమన్నా చేస్తే దాన్ని మళ్ళా పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటాం. కానీ మీ యొక్క తెలుగుదేశం, మీ యొక్క జనసేన వంటి నాయకులు మీకు సిగ్గు లేదు, మానం లేదు. మీ భార్యను తిట్టట్టు మీరు గొప్పగా చెప్పుకుంటారు. ఆ సంస్కృతి మాకు లేదు. మేము చెప్పుకోం, చే వాడమ్మా వాడు ఎవడో వెదవడో మాట్లాడితే వాడి కర్మకు వాడు ఫోన్ చెప్పి మొదలు పెడతాం. అవి చూపించి మీరేమో ఒకవైపు సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తారు, ఒకవైపు మాకు సభ్యత లేదని చెప్పి మీరు చూపించే ప్రయత్నం చేస్తారు, ఒకవైపు సింపతి పొందేదాన్ని మీరు ప్రయత్నం చేస్తారు. మాకున్నటువంటి హుందాతనం ఏంటంటే ఎవడైనా చౌకబారుగా వాడు వివరిస్తే, ఛే అటువంటి వెధ ఎవడన్నా ప్రవర్తిస్తే అవి మళ్ళా మనం చెప్పుకోవడం మనకే సిగ్గుచేటని చెప్పి దాని గురించి మేము పట్టించుకోకుండా పోవడం. దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు మా పార్టీ క్యాడర్ను, మా పార్టీ లీడర్లను అసభ్యతకు మారుపేరుగా మీరు ప్రచారం చేస్తున్నారు, అశ్లీలకు మారుపేరుగా మా పార్టీ లీడర్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నేను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్, మీ ఇద్దరు. అసెంబ్లీలో జరిగినటువంటి సాంస్కృతిక కార్యకలాప సాంస్కృతిక కార్యక్రమాల్లో మీ వెకిలి చేష్టలు ఎప్పుడు నవ్వడు చంద్రబాబు నాయుడు, ఏ రోజు కూడా నవ్విన పాపాన పోలే. అటువంటి వ్యక్తి వెకిలిగా సునకానందంతో సునకానందంతో కొట్టుమిడిచి హాహా అని గసపెట్టి నవ్వినాడు. ఏమయ్యా అంత నవ్వు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు, చెప్పు ఒకసారి. నీ భార్యను ఎవడైనా అన్నప్పుడు నువ్వు పడతావా అదే మాట? అప్పుడు రాదే నీకు నవ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చింది నవ్వు అని అడుగుతున్నా. మరి నువ్వు కూర్చొని మాట్లాడతావు నిజాయితీ గురించి, నీతి గురించి, అసభ్యత గురించి, అశ్లీలత గురించి. ఇవన్నీ మానుకోమని చెప్పి నేను చంద్రబాబు నాయుడికి హితవిస్తూ ఆయన అసలు రంగు ఈ రెండు సంఘటనలు బట్టి బేరిజు వేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నేను మరొక్కసారి మనవి చేసుకుంటున్నా.
ఒక టీడీపీ లఫ్ఫుటుగాడు, ఆ నీచుడు మాట్లాడిన మాటలు అసలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే, ఎవడు వాడంటే వాడి పేరు ఏదో చేబ్రోలు కిరణ్ అంట. ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి కండ కావరంతో కళ్ళు కానరాక ఇష్టారీతిన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని వాడు మాట్లాడిన మాటలు ఇంకా ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా మన వల్ల కావట్లేదండి. నాకు ఈ రోజు దాదాపు ముప్పై నుంచి నలభై కాల్స్ నాకు వచ్చాయి. అన్నా ఏమన్నా మనం బతికున్నామా చచ్చిపోయినామా, మనము ఎన్ని రోజులన్నా మనం సైలెంట్గా ఉండాలా, ప్రతిదానికి మన వాళ్ళు మీరు కామ్గా ఉండండి కామ్గా ఉండండి అని చెప్తున్నారు, ఇంకా మా వల్ల కావట్లేదన్నా, మేము బతికున్న చచ్చిన దాంతో సమానం అని చెప్పేసి మన యంగ్స్టర్స్, మన కార్యకర్తలు వాళ్ళు కోపాన్ని ఇంకా వాళ్ళు ఆపుకోలేకపోతున్నారు. లేదురా, మనము చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదు, సంయమనం పాటిద్దామంటే అన్న ఇట్లా సంయమనం పాటించే ఇట్లా సంయమనం పాటించే ప్రతి ఒక్కరికి చులకనైపోతున్నాం అన్న, ప్రతి గొట్టంగాడు మాట్లాడుతున్నాడు మన గురించి, మన అన్న గురించి, మన అన్న పిల్లల గురించి. ఇంకా దీనికి మనం సైలెంట్ గా ఉంటే బతికుండి వేస్ట్ అన్న మనం అంతగా రియాక్ట్ అవుతున్నారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మన కార్యకర్తలు, జగనన్నను అభిమానించే ప్రతి ఒక్కరు. మా అన్న మా అన్న పిల్లల్ని పట్టుకొని ఒక టీడీపీ మృగం వాడు మాట్లాడిన మాటలు లేదు, వినాలండి, అందరూ వినాలి. నేను ప్లే చేద్దామా వద్దా అని పదిసార్లు ఆలోచించను, కానీ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ వీళ్ళు ఎంత ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకొని మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కరు వినాలి. ఆ మాటల వెనుక ఏముందన్నది నేను చెప్తానండి. వాడు ఎంత నీచాతి నీచంగా వాడు మాట్లాడుతున్నాడో వాడి మొహం కూడా నాకు ఆ వీడియోలో చూపించాలని లేదు. నేను ఒక్కసారి ఆ ఆడియో ప్లే చేస్తాను, దయచేసి నన్ను క్షమించండి. కానీ నేను క్షమాపణలు చెప్పడం కాదు, ఆ వాడిని శిక్షించకపోతే ఈ సమాజం బాగుపడదు. ఒక్కసారి వాడు ఏం మాట్లాడాడో వినండి.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అనేసి కామెంట్ చేశాడు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటల ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు. అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడేమో.
పాయింట్ బ్లాంక్ తెలుగు అనే ఒక చెత్త ఛానల్లో ఒక లఫ్ఫుట్ గాడు, వాడి పేరు చేబ్రోలు కిరణ్ అట, వాడు మాట్లాడే మాటలు చూడండి. ఎక్కడైనా ప్రజాస్వామ్యానికి కానీ లేకపోతే రాజకీయాలకు కానీ ఈ మాటలు సరిపోతాయా అండి? ఈ మాటలు సరిపోతాయా? ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకుని మాట్లాడే మాటలు కాదండి. ఈరోజు చేబ్రోలు కిరణ్ అనేవాడు వాడొక ఆటలో అరటిపండు మాత్రమే. వాడి చేత ఆ మాటలు మాట్లాడిస్తున్నది ఎవరో మనకు తెలుసు. డైరెక్ట్ గా మాట్లాడించారా లేదా అని కూడా నేను చెప్పనండి. కానీ ఎర్ర బుక్కు రాజ్యాంగం నడుస్తుంది, మా ఇష్టారీతిన మేము వాగొచ్చు, మమ్మల్ని ఆపేవాడు లేడు, అడ్డుకునేవాడు లేడు, మా ఇష్టారీతిన మేము విర్రవీగుతాము అని ఆ ఒక్క భావన ఇక్కడ ఉండబట్టి వాడు మాట్లాడుతున్నాడు. ఆ చేబ్రోలు కిరణ్ గాడు మళ్ళీ ఏదో వీడియో రిలీజ్ చేశాడు, క్షణికావేశంలో మాట్లాడాను క్షమించండి అదిదని. అరే క్షణికావేశం కాదు, నేను వాడిని అడుగుతున్నా, క్షణికావేశంలో మీ అమ్మ ఆలి అవుతుందా? మీ అమ్మ నీ భార్య అవుతుందా? కాదు కదా. మీ తల్లికి ఇవ్వాల్సిన గౌరవం మీ తల్లికి ఇస్తావు, నీ భార్యకి ఇవ్వాల్సిన గౌరవం నీ భార్యకి ఇస్తావు. మీ అమ్మ నీ భార్య కాదు కదా క్షణికావేశంలో. ఏ ఎలా వస్తున్నాయి ఆ మాటలు? ఇక్కడ అంతా ఇక్కడుంది.
వాడికి తెలుసు నేను ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఎలాంటి కూతలు కూసినా నన్ను ఎవరు ఏమీ చెయ్యలేరు అన్న బలమైన నమ్మకం వాడి చేత ఆ మాటలు మాట్లాడిస్తుంది. నేను మొన్ననే ఒక వీడియో చేసి చెప్పాను, ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు అంటే వాళ్ళ కార్యకర్తల్లో తెలుగుదేశం వాళ్ళల్లో ఎటువంటి భావన మొదలైంది అన్నది నేను ఒక రెండు మూడు రోజుల క్రితం ఆ ఎర్ర బుక్కు గురించి మాట్లాడుతూ నేను వీడియో చేశాను. ఇదే చక్కటి ఉదాహరణ. ఈరోజు ఈ ఈ వెధవ వీడు వచ్చేసి మాట్లాడతాడు, రేపు ఇంకొకరు మాట్లాడతారు. రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలకు ఏం సంబంధం అండి? ఆహా, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి ప్రజలకు మంచి చేయాలనుకోవడమేనా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం చేసిన తప్పు? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వీళ్ళలాగా మాట్లాడారా? ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ముండల్ని మింగడానికి పోయాడా లండన్ కు అని మాట్లాడతారు. ఈ రోజు అదే నారా లోకేష్ బయటికి వచ్చేసి నా ఎర్రబుక్కు రాజ్యాంగం నడుస్తోంది, నా ఇష్టారీతిన నేను చెలరేగిపోతాను, నేను పెట్టరేగిపోతాను, ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే మేము చంపుతాము, కానీ చట్టాలన్నీ మా చేతిలో ఉంటాయి, మేము చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటారు, ఎవరిపైన తెలుగుదేశం వాళ్ళపైన కేసులు పెట్టము, మీరు ఇష్టారీతిన మీరు చెలరేగిపోండి, బరి తెగించండి, మీ ఇష్టారీతిన మీ నోటికి పని చెప్పండి అని వాళ్ళ కార్యకర్తల్లో ఒక రకమైన భావనను నింపాడు. కాబట్టి ఈరోజు ఆ మాటలు వస్తున్నాయి. ఈరోజు మళ్ళీ అడుగుతున్నాండి, వీడినొక్కనే కాదు ఎవరినైనా కానీ ఎంత క్షణికావేశంతో మాట్లాడితే మాత్రం తల్లి పెళ్ళాం అవుతుందా? ఆహా, అవుతుందా? అక్కడ జ్ఞానం ఉంటుందే, పరాయి స్త్రీనో లేకపోతే పరాయి వాళ్ళంటే అంత చులకన భావమా? అంటున్నానండి. వీడిని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాము. వీడిని ఏమీ చేయకుండా వదిలేస్తే ఆ వాళ్ళు చూస్తూ ఊరుకోరు, అది మాత్రం ఖచ్చితం. ఇలా ఇంకా సహనాన్ని పరీక్షించుకుంటూ పోతే నారా లోకేష్ గారికే చెప్తున్నాను, నారా లోకేష్ గారు మీకు పరిపాలన చేయాలని ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మాకు సమానమే అని మీరు పరిపాలన చేస్తే మీకే బాగుంటుంది. సునకానందం పొందుతూ ఇటువంటి వారి చేత రెచ్చగొట్టే మాటలు మాట్లాడిస్తూ పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం సహనానికి కూడా ఒక అద్దుంటుంది. తరువాత అధికారం లేదు, ప్రతిపక్షం లేదు, పుట్టగోస లేదు. మనిషికి మనిషి ఎప్పుడూ ఎక్కువగాడు, మనిషికి మనిషి ఎప్పుడు ఎక్కువగా. మా వాళ్ళకు మేము సమాధానం చెప్పుకోలేక మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏందన్నా ఇది, మనం బతికున్నామా చచ్చిపోయినామా, మనం చచ్చిపోయినతో సమానం. ఇంకా ఇటువంటి మాటలు మనం పడాల్సి వస్తే ఇంకా ఇంతకంటే మనకు ఇంకా వేరే లేదన్నా, ఇంతకంటే శిక్ష లేదు, ఏం చేస్తున్నామన్నా అని మా వాళ్ళకు మేము సర్ది చెప్పుకుంటున్నాం. ఇప్పటికీ మేము చెప్తున్నాం, మనం చట్టాలను గౌరవించాలి, మనం ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడకూడదు, తొందరపాటు చర్యలు వద్దని మేము చెప్పుకుంటూ వస్తున్నాం. నారా లోకేష్, అందరం కలిసి దీనికి ముగింపు పలుకుదాం. అవి మాటలా? ఒక్కసారి నారా లోకేష్ నువ్వు కూడా విని మీ ఐటీడీపీ కార్యకర్త మాట్లాడుతుంది కరెక్టా లేదా ఒక బాధ్యత గల మంత్రిగా నువ్వు ఈరోజు సమాధానం చెప్పాలి. లేదు మేము ఇలానే మాట్లాడుకుంటూ పోతాం, మా జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని మీరు అలుసుగా తీసుకొని అది ఒక చేతగానితనమో ఇంకొకటో ఇంకొకటని మీరు భ్రమపడితే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆ మాట మాత్రం నేను ఖరాఖండిగా వంద శాతం చెప్పగలను. నారా లోకేష్ గారు, తరువాత మీరు కేసులు పెట్టడానికి లోపల వేయడానికి జైళ్లు సరిపోవు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
మర్డర్లు, మానభంగాలు జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. అలాగే గతంలో కూడా మేము అధికారంలో ఉండేప్పుడు చంద్రబాబు నాయుడు గారికైనా, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, లోకేష్ గారికైనా ఎంతో భద్రత కల్పించడం జరిగింది. లేకపోతే అసలు రోడ్డు మీద వాళ్ళు తిరగరిసేవారా? అసలు వాళ్ళకి భద్రత కల్పించలేదు అని గతంలో ఏ రోజైనా ఒక్క ఫిర్యాదైనా వచ్చిందా? ఎందుకంటే అంత చక్కగా మా ప్రభుత్వంలో మీ నాయకులకి భద్రత కల్పించడం జరిగింది. ఈరోజు మీరు మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి అడుగడుగునా కూడా భద్రత వైఫల్యం చూపిస్తూ కనీస భద్రత ఇవ్వని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా కనిపిస్తూ ఉంది. గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళినప్పుడు మీరు సరైన పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారా? అలాగే తీసుకుంటే కడప వెళ్ళినప్పుడు, అలాగే వినుకొండ వెళ్ళినప్పుడు, తిరుపతిలో ప్రతి సందర్భంలో కూడా భద్రతా వైఫల్యం క్లియర్గా కనిపిస్తూ ఉన్న పరిస్థితి. ప్రతిపక్ష నేత మీద ఇంత భద్రత కోసం ఇంత నిర్లక్ష్యం సమంజసమా హోమ్ మినిస్టర్ గారు నేను అడుగుతున్నాను. మీరు భద్రత కల్పించడంలో తీవ్ర తీవ్రంగా వైఫల్యం చెంది భద్రత కల్పించడంలో మీరు తీవ్రమైన వైఫల్యం చెంది ఈ విధంగా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ మా నాయకుడి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అసలు పదకొండు నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి. ఈరోజు తీసుకుంటే మాట్లాడుతూ ఉన్నారు శవ రాజకీయాలంట. అసలు శవ రాజకీయాలు చేసింది ఎవరు? మీరా మేమా? ఆ రోజు తీసుకుంటే మాచర్లలో రౌడీ షీటర్ను ప్రత్యర్థులు హత్య చేస్తే వెళ్ళి పాడిమో చంద్రబాబు నాయుడు గారు కాదా? అలాగే తీసుకుంటే గతంలో ఎక్కడ ఏ అమ్మాయి మీద ఏది జరిగినా కూడా అప్పుడు మా ముఖ్యమంత్రి గారి మీద అభాండాలు వేస్తూ మాట్లాడిన నీచ రాజకీయం, శవ రాజకీయం మీది కాదా నేను అడుగుతూ ఉన్నాను. అసలు ఒక ఎస్ఐ స్థాయి ఉద్యోగి మీడియాలో చూడడం జరిగింది, ఏకంగా మాజీ ముఖ్యమంత్రిని జగన్ అంటూ సంబోధిస్తూ ఎంత దారుణంగా మాట్లాడితే అతనికి సపోర్ట్ చేస్తూ ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ ఉందంటే ఎంత దారుణం. అంటే జగనన్నని ఎవరిని ఎవరు జగనన్నని తిడితే వాళ్ళకి సపోర్ట్ చేయడమే మీ పనా? అది కరెక్టా? ఒక ఎస్ఐ స్థాయి ఉద్యోగి మాజీ ముఖ్యమంత్రి గురించి అంత దారుణంగా మాట్లాడితే మీరు సమర్థించడం ఎంతవరకు కరెక్ట్? అతని మీద కేసు పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ఈ పదకొండు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభమైంది. ప్రజలకి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యం చెందింది ఈ కూటమి ప్రభుత్వం. దాంతో ప్రజల్లో వస్తున్న ఈ వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడం కోసం, అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి గత ఐదేళ్లు ఒక ప్రజారంజకమైన పాలన అందించారు కాబట్టి ప్రజల్లో విపరీతమైన ఆదరణ మరింతగా రోజు రోజుకి ఈ రోజుకి పెరుగుతూ ఉండడంతో దాన్ని చూసి తట్టుకోలేక ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు హోమ్ మినిస్టర్ గారు. కనీసం అతనికి సరైన భద్రత ఇవ్వడంలో కూడా వైఫల్యం చెందిన ఈ ప్రభుత్వం ఏ అర్హతతో జగనన్న మీద ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు?
I just watched a video and I swear I don't even want to say that filthy man's name. Definitely the chemicals in the body are not reacting well after seeing that video. What kind of sick mindset does it take to get this stoop low? No leader, no human being deserves this kind of vile invasion into their personal life. This isn't criticism. This is perversion. This is harassment. This is hatred. And guess what? The moment we looked into it, all of this made sense. This guy is a paid I T D P puppet. And this so-called interview happening in this channel is run none other than a close aide of Mister Nara Lokesh. And how pathetic is that? That isn't coincidence. This is a coordinated, disgusting attack. How far will the I T D P fall just to the score political points, dragging women through the mud, spreading filth in the name of politics? Do you people even have an ounce of dignity left?
We are done watching this silently. We have already taken this to the concerned authorities, and this is just the beginning. We will not let this slide. We will fight this to the gutter level and all the propaganda that what everything we have gotten with. And those who are hiding with fake I Ds and proxy media, I bet your mask is slipping and we will see you soon.